Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్నో ఏళ్ల నుండి రౌతు పాలెం నుండి వంతాడ రోడ్డు అధ్వానంగా ఉన్న రహదారిని పరిశీలించిన కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగేళ్ల ఉదయ శ్రీనివాస్, ప్రత్తిపాడు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. రహదారి పూర్తిగా ధ్వంసం కావడంతో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధిష్టానం దృష్టికి తెలియజేసి పునర్నిర్మాణానికి చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలు తీర్చడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు, రౌతుపాలెం, వంతాడ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై బీజేపీ. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, సత్యబాబు గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం. కాదమ్మా, ఇంకా ముందున్న వాళ్ళని కొద్దిగా అటు ఇటు నిల్చోాలా, అప్పుడు అందరూ పడతారు. అటు ఇటు నిలబడాలా, అందరూ అటు ఇటు పడాలి, అటు ఇటు అటు ఇటు పడాలి అందరూ. అమ్మ ఒకసారి నేను సెట్ చేస్తాను గురుగారు. గురుగారు గురుగా ప్రభాకర్ గారు ఒకసారి నేను చెప్తాను. కామేష్ గారు కొద్ది ఇంకా వెనక్కి జరగండి సార్. సార్ కొద్దిగా కొద్దిగా ఇంకా వెనక్కి, కొద్దిగా ఇంకా అనుకున్నాను మీరు. గురుగారు కొద్దిగా ఇంకా వెనక్కి సార్, అందరూ పడతారండి. ఇంకా కొద్దిగా వెనక్కి సార్. కామేష్ గారు ఇంకా మన వాళ్ళు కొద్దిగా వెనక్కి ఉంచాలా? ఇంకండి తిరుపతి అప్పర చైర్మన్ గారు ఇంకా కొద్దిగా మన వాళ్ళు అనుకున్నాను. మీరు అలా ఎదురుకెళ్ళండి. రాంబాబు గారు మన వాళ్ళు ఇంకా కొద్దిగా అనుకోండి. చక్రం గారు కొద్దిగా ఇంకా అనుకున్నాను సార్ అందరూ. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజు గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
వెళ్ళండి, ఒకసారి ఒకసారి కనెక్షన్ చేస్తా. ఒకసారి అనుజనాలు అందరూ నటుడు ఒకసారి ఎదుర్కొంటున్న వాళ్ళు అందరూ లెగాల. మన ప్రెస్ వాళ్ళు కూడా ఒకసారి మనల్ని అందరూ తీదిరి ఒకసారి మనల్ని కూడా కొద్దిగా వెనక సీతయ్య కొద్దిగా వెనక మన వాళ్ళు. గురుగారు ఒకసారి మనల్ని సైడ్ వచ్చాను.
చిన్న మాట వస్తాను. మీరు మా మీరేం మాట్లాడతారండి?
ఏం వెళ్తాను లోపల, అడ్డుగా ఉంటాను కదా, అడ్డుగా ఉంటాను, అడ్డుగా ఉంటామని.
ఇలా పంపిస్తాను, పంపిస్తాను. అంటే మాట్లాడండి అలా.
ఆ, తెలుసమ్మా.
అవునండి.
ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ప్రత్తిపాడు మండలంలో రౌతుపాలెం నుంచి వంతాడెళ్ళే రోడ్డు గురించి, ప్రజల ఇబ్బందుల గురించి ఎమ్మెల్యే గారు చెప్పడం, అలాగే జనవాణిలో కూడా పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పింది జనవాణిలో పవన్ కళ్యాణ్ గారి దగ్గర పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న కూటమి నాయకులందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ప్రజలు పడుతున్న ఇబ్బందిని వివరించడం జరిగింది. దానికోసం నేను ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి ఈ రోడ్డును చూసి దీన్ని ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నుంచి కానీ ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నుంచి కానీ దీన్ని రోడ్డు వేయించేలాగా, ప్రజల్ని ఇబ్బందుల్ని తీర్చేలాగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తూనే, అలాగే ఇచ్చిన సంక్షేమాన్ని నెరవేరుస్తున్నాయి, ఈ అభివృద్ధిని కూడా ముఖ్య ఒక ఇంపార్టెన్స్ తీసుకుని ఎమ్మెల్యే గారు ఇక్కడ కష్టపడుతున్నారు. కూటమి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ప్రభ గారు ఇక్కడ కష్టపడుతున్నారు. సో దాన్ని మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రోడ్డును కూడా వేయించడం, అలాగే దీన్ని ఎంజీఎన్ఆర్ఈఎస్లో గోకవరం వరకు కూడా రోడ్డుని వేయించడం కూడా త్వరలోనే మా హైకమాండ్ దగ్గర తీసుకెళ్ళి, అలాగే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని కంపల్సరీగా ఫినిష్ చేస్తాం. ధన్యవాదాలు.
Thank you.